Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా, వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, వల్లభాచార్యుల వారు అని పేరు కలిగినటువంటి ఒక మహాభక్తుడు శ్రీకృష్ణునిపై అద్భుతమైనటువంటి మధురాతి మధురమైనటువంటి ఎనిమిది కీర్తనలను చక్కగా రాశాడు ఆయన. శ్లోకాలు అవి చాలా అద్భుతంగా ఉంటాయి. శ్రీకృష్ణుని యొక్క లీలలు మనం చెప్పుకోబోయే ముందు ఈ మధురాష్టకం అంటారు దీన్ని. కరణం మధురం, కరణం మధురం, తరణం మధురం, హరణం మధురం, రమణం మధురం, వమితం మధురం, శమితం మధురం, మధురాధిపతే మధురం మధురం మధురాధిపతే అఖిలం మధురం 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 మధురం.
కరణం, ఆయన చేసేటువంటి పనులున్నవే అవి. ఆయన చాలామంది శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి మనస్సును అర్థం చేసుకోలేరు. శ్రీకృష్ణుని యొక్క మనస్సును అర్థం చేసుకున్నటువంటి వాళ్ళలో నారదుడు ఒకడు అర్థం చేసుకున్నాడు. రుక్మిణీదేవి కూడా బాగా అర్థం చేసుకున్నది. భక్తవరేణ్యులు కొందరు మాత్రమే ఆయన యొక్క మనస్సును అర్థం చేసుకొనగలిగినటువంటి వారు. దేనికని అంటే ఆయన మామూలుగా లొంగడు, భక్తి అనేటువంటి దానికి మాత్రమే ఆయన వశమవుతాడు. తరణం, తరణము అంటే తరింపచేయుటం అని అర్థం. మనల్ని తరింపజేయటంలో దిట్ట. సంసారమనేటువంటి తనను ప్రేమించిన వారినే కాదు, శ్రీకృష్ణుని గొప్పతనం ఏమిటి అంటే తనను ప్రేమించేటువంటి వాళ్లకే మోక్షం ఇవ్వాల ఆయన, తనను ద్వేషించే వారికి కూడా మోక్షము ఇచ్చిన మహానుభావుడు ఆయన. అంత ప్రేమ అంటే ఈయనది. తనను గనక ప్రేమించకపోతే నరకాల పాలవుతారు అని ఆయన అనలేదు. తనను ప్రేమించక ద్వేషించినటువంటి కొందరున్నారు. పూతన, శకటాసురుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, కంసుడు మొదలైనటువంటి వీళ్ళందరికీ కూడా మోక్షమును ప్రసాదించినటువంటి వ్యక్తి ఆయన. సరే, తనను ప్రేమించేటువంటి వారికి మోక్షం సరే, తనను ద్వేషించేటువంటి వారికి కూడా మోక్షమును ప్రసాదించినటువంటి మహానుభావుడు ఆయన. అందుచేతనే పరమపదాన్ని అనుగ్రహించినటువంటి మహాత్ముడిలో స్నేహమో, ప్రేమో, వైరమో, కామమో ఏదైనా సరే ప్రధానంగా శ్రీకృష్ణుని యందు గనక నిలిపితే సంసార సాగరము నుండి తరింపచేయగలిగినటువంటి మహానుభావుడు ఆయన. నీ ఇష్టం, ఆయనను ద్వేషిస్తూ ఉంటావా, అలా చేసినా నీకు మోక్షమే. ఆ ఆహా అంటూ కంసుడు, కొందరు గోపికలు నిన్నే ప్రేమించాము, నీవు తప్ప మాకు సర్వస్వం లేదు అనంటావా, వాళ్ళకీ మోక్షమే. నీవే నన్ను తరింపచేయగలిగినటువంటి వాడివని భక్తితో సేవిస్తావా, నీవు. కాబట్టి ఎవరి ఎందైనా సరే తరింపచేయగలిగినటువంటి వాడు ఆయన. సంసార సాగరము నుండి తరింపచేసేటువంటి వాడు కనుకనే తరణం మధురం. అది మధురం అంటే తనను పొగిడేటువంటి వారిని, తనను స్తోత్రము చేసేటువంటి వారిని కాదు, తనను ద్వేషించేటువంటి వారిని కూడా ప్రేమించగలిగినటువంటి వ్యక్తి మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు. బాల్యము నుండి ఆయన బాల్యము నుండి ఆయన తరణములే, అన్నీ కూడా ఆయన జీవ తరణాలే. ఆయన పుట్టడం చూడండి, జైల్లో పుట్టాడు. దేవకీ వసుదేవులను తరింపచేశాడు, యశోదానందులను తరింపచేశాడు, గోపాలును తరింపచేశాడు, కంసుణ్ణి తరింపచేశాడు, పూతనను తరింపచేశాడు, శిశుపాలుడు మొదలైనటువంటి వారిని కూడా తరింపచేశాడు. ఆయన చక్రాయుధమునకు చేసి చివరకు ఆయన జ్యోతి తనలో కలుపుకునేటట్టు చేశాడు ఆయన.
అది గొప్ప విశేషం. ద్వేషించిన వారిని ప్రేమించడం అనేది చాలా కష్టం. నన్ను గనక ప్రేమించకపోతే, నన్ను గనక తలచకపోతే నీకు నరకాన్ని చూపిస్తా, అగ్నిలో పడేస్తా, ఇలాంటివి ఉంటాయి. అలాంటి లక్షణములు శ్రీకృష్ణుని యొక్క జీవితంలో ఎక్కడా లేనే లేవు. హరణం మధురం, కరణం తరణం. ఇందాక కరణం చెప్పాము, తర్వాత తరణం చెప్పాము, తరింపచేయడం. ఇప్పుడు హరణం మధురం. హరణం అంటే దొంగిలించటం. శ్రీకృష్ణుడు ఒక దొంగ అన్నారు, చోరుడు అన్నారు. చాలామంది అంటారు, భక్తులు అంటారు, అలాగే ద్వేషించేవారు అంటారు. ఆయన చీరలెత్తుకెళ్ళాడని, ఇళ్లల్లో దొంగతనాలు చేశాడని, వెన్నపూసలు తిన్నాడని మనం అనుకుంటాం. ఆయన చేసేటువంటివన్నీ ఏమిటి? వెన్నపూస దొంగిలించటం అంటే ఏంటి? పాలలో దాగి ఉంటుంది వెన్న, దేహంలో దాగి ఉంటుంది ఆత్మ. పాలలో ఉన్నటువంటి వెన్న మన కంటికి కనపడదు, దేహంలో ఉన్నటువంటి ఆత్మ కనపడదు. కాబట్టి ఆయన దోచుకుండేది ఏది అంటే పాలను వెన్నపూసను తిన్నాడు అంటే మన ఆత్మలన్నిటినీ, మన మనస్సులన్నిటినీ దోచుకున్నాడు అని అర్థం. అందుకని చిత్తచోరా యశోదా కే బాల్, చిత్తచోరా యశోదా కే బాల్, నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోపాల్, గోవర్ధనధర గోపాల్. ఆయన దోచుకుండేది మనలో దాగి ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యములనేటువంటి శత్రువులున్నారే, అంతఃశత్రువులను హరించి తన దగ్గరకు ఆయనే చేర్చుకుంటాడు. ఆయన మన పాదాలు ఆయన పాదాలు పట్టుకుంటే మనలో ఉన్నటువంటి దోషాలను ఆయనే పోగొట్టుకుంటాడు. మన పిల్లవాడు రోజూ స్కూలుకు వెళితే మనకు ఏమి రాలేదో, ఎంతవరకు చెప్పాలో ఉపాధ్యాయుడే చూసుకుంటాడు ఆయన పని. అయితే మనం అక్కడికి వెళ్ళాలి కదా, మన పాఠశాలకు వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి, ఆయన దగ్గర కూర్చోవాలి. అప్పుడు మనకు ఏమి రాకపోయినా మనలో ఉన్నటువంటి ఆ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలిగిస్తాడు కనుకనే గురువు. అందుకని శ్రీకృష్ణ భగవానుని జగద్గురువు అంటారు, శ్రీకృష్ణ భగవానుని జగద్గురువు అని కూడా అంటారు. కాబట్టి ఆయన ఎప్పుడైతే ఆయన దగ్గరకు వెళ్ళామో, కృష్ణ భగవానుని దగ్గరకు వెళ్ళి కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని మనం ఎప్పుడైతే అన్నామో ఆయనయే మన దగ్గరకు వచ్చి మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యములన్నిటినీ హరించడమే ఆయన యొక్క కర్తవ్యం. కృష్ణుడు గోపికా వస్త్రములను హరించాడు. ఇవన్నీ అజ్ఞానం, అహంకారం, భౌతికమైనటువంటి భావన. వాళ్ళ యొక్క భౌతికమైనటువంటి దేహభ్రాంతి ఉన్నంతకాలం, నేను అనుకున్నంతకాలం పరమాత్మని చూడలేరు. దేహము మీద మమకారమును విడిచిపెట్టండి. ఆత్మలో భగవంతుని యొక్క దివ్య సౌందర్యాన్ని గ్రహించండి. జన్మరాహిత్యం కలుగుతుంది. ఇది ఏ భక్తికి ప్రధానమైనటువంటిది. నీవు ఎన్ని భోగభాగ్యములు అనుభవించినా ఈ జీవితము, ఈ దేహము ఉండదు అని గ్రహించగలగాలి. నువ్వు ఎన్ని అందాలు వేసినా, ఎన్ని పంచభక్ష పరమాన్నాలు పెట్టినా, పట్టుపరుపుల మీద పొల్లాడించినా ఈ దేహము నశించేదే అని గ్రహించగలగాలి. దేహభ్రాంతిని వీడి ఆత్మ సౌందర్యమును చూడగలగటమే మహోన్నతమైనటువంటి మహానుభావుని యొక్క లీలలు అంటారు. వాళ్లకు చెప్పింది ఏమిటి? ద్రో గోపికల యొక్క వస్త్రాపహరణంలో ఉన్నటువంటి భక్తి ఏమిటి? గోపికల యొక్క వస్త్రం అక్కడ వినాలి వాడు చెప్పింది ఏంటో. కృష్ణ భగవానుడు దేని ఏమని చెప్పాడు వాళ్ళతో? దేనికని ఆ వస్త్రములను ఆయన తీసుకున్నాడు? ఆయన దేనికని అలా ఉంచాడు? ఇంకొక ఆచారం కూడా ఉన్నది, వస్త్రహీనులై ఎవరూ స్నానం చేయకూడదు నదులలో. వీళ్ళు ఆ పొరపాటు చేస్తున్నారు. ఇంకొకటి దేహభ్రాంతి ఉన్నది. కాబట్టి ఈ దోషములు పోగొట్టడానికి అప్పుడు వాళ్ళు అడిగారు, మా వస్త్రములు మాకివ్వమని. అప్పుడు ఇచ్చాడు ఆయన. అప్పుడు ఆ దేహభ్రాంతిని పోగొట్టి ఆచారములు ఎలా పాటించాలో తెలుసుకుని భక్తి భావములు అనేటువంటి వాళ్ళలో కలిగించిన మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ. తన మాటలలో చర్యలలో హరిస్తూ తనకున్నటువంటి హరిహి భక్తుల పాపాలన్నీ హరించేటువంటి వాడు గనకనే హరి. హరినారాయణ గోవింద అర్జున సారథి గోవింద హరియన్ను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభా. హరియన్ను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభా. హరి నీ నామ మహత్యము హరి హరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ హే కృష్ణ హే పరంధామ. కాబట్టి భక్తుల యొక్క పాపాలన్నీ హరించేటువంటి వాడు గనుకనే హరి అనేటువంటి అర్థం ఆయనకు సార్థకత అవుతుంది. శ్రీకృష్ణుని హరి అంటారు. హరినారాయణ గోవింద. ఆ హరి అంటే హరించేటువంటి వాడు, భక్తుల యొక్క పాపాలను. హరిహి హారతి హరిహి హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః. ఏమని చెబుతున్నారు శాస్త్రంలో? హరిహి హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః అంటే దుర్మార్గుడైనా సరే, ఎంతటి పాపాత్ముడైనా సరే, హరి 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 హరినారాయణ హరి గనక ఎప్పుడైతే అన్నారో వాళ్ళ పాపాలన్నీ హరించి వెయ్యగలిగినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కాబట్టి అలాంటి శక్తివంతమైనటువంటి మహానుభావుడు కనుకనే హరణం మధురం ఇక రమణం మధురం. రమణం అర్థం జీవ పరమాత్మతో క్రీడించటం. ఈ ఆత్మస్వరూపములు మన హృదయం అలా కళ్ళు మూసుకున్నప్పుడు ఆ పరమాత్మను హృదయంలో అలా బంధించాలి. ఆత్మ పరమాత్మ రెండు ఏకమవ్వాలి. అదే రాసలీలంటే. అందుకనే పరమాత్మను ఆరాధిస్తారు చాలామంది యోగీశ్వరుడు. వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. దేహ సంబంధం కాదు ఇది, ఆత్మ సంబంధం. ఆ పరమాత్మలో లీనమవుతారన్నమాట వాళ్ళందరూ. పరమాత్మతో క్రీడించడం. ఈ జీవుడు ఏం చేయాలి అంటే ఆ పరమాత్మతోనే క్రీడించాలి. ఆ పరమాత్మ యందే ఈ ఆత్మ సంచారం చేస్తూ ఉండాలి. నువ్వు గదిలో ఉన్నా సరే, నువ్వు గదిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, వంటింట్లో ఉన్నా, పనులు చేసుకుంటున్నా, నీ మనసంతా పరమాత్మ యందు ఉండాలి. గోపాల గోపాల కృష్ణ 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 అంటూ మహానుభావుని చక్కగా ఆరాధించాలి. దివ్యమైనటువంటి తేజోమయమైనటువంటి ఈ మనస్సంతా ఆనయందు లగ్నమవటమే క్రీడ. ఇదే రమణం. దీని పేరు క్రీడించడం అంటే. సహజంగా క్రీడించడం అనగానే ఏదో లోకులు చెప్పినట్టు కాదు ఇది. వల్లభాచార్యుల వారు అంటే మహానుభావుడైన మహా ఎంతో ప్రీతి. జీవులందరూ స్త్రీలే, పురుషోత్తముడు ఒక్క పురుషుడే. మనం ఇంట్లో పని చేస్తున్నా, భోజనము చేస్తున్నా, పిల్లలకు స్నానం చేయిస్తున్నా, మన పిల్లలను లాలిస్తూ ఉన్నా, కస్తూరి రంగరంగ మాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగ రంగ నిన్ను బాసినే నెటుల జీవింతురా. ఇదే క్రీడించడం అంటే. నీ పసిపాపను ఒళ్ళో పెట్టుకుని నువ్వేం చేస్తున్నావు? పరమాత్మగా భావిస్తున్నావు. నీ పిల్లవాడికి నీళ్లు పోస్తూ ఏమనుకుంటున్నావు? ఆ పరమాత్మకు నీళ్లు పోస్తున్నాను అనుకుంటున్నావు. అన్నం వండుతూ ఏమనుకుంటున్నావు? ఆ పరమాత్మకు నేను భోజనం చేస్తున్నాను అనుకుంటున్నావు. మజ్జిగ చేస్తూ ఏమనుకుంటున్నావు? ఆ కృష్ణనామాన్ని పలుకుతూ ఉన్నావు. అందుకనే గోపికలు ఎందుకని ధన్యులు? తెల్లవారుజామున గోపికలు చల్ల చిలుకుతారు. అన్నమాచార్యుల వారు అంటాడు, చల్ల చిలికేటప్పుడు గోవింద అంటుంటారు వాళ్ళు. గొల్లెతలు చల్లలు చిలుకగా వెళ్ళి విరిసెని విష్ణు కథ. కృష్ణ గోవింద గోవింద గల్ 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 అంటూ ఆ పాటకు అనుగుణంగా ఈ చేతి గాజుల యొక్క సవ్వళ్ళు కూడా, వడ్డాణపు చిరు గజ్జల సవ్వళ్ళు కూడా గల్ గల్ అని మోగుతాయి. గొల్లెతలు చల్లలు చిలుకగా వెళ్ళి విరిసెని విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరునామం వెల్లి విరిసెని విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. వెల్లి విరిసింది కాబట్టి ప్రకృతిని ధరించి దానిని ఆనందాన్ని ప్రసాదించడమే పరమాత్ముని యొక్క క్రీడ. అందుకని రమణం మధురం, ఈ క్రీడలో తాను ప్రవేశిస్తాడు. నీ దేహమునందు పరమాత్మ అలా చేరతాడు. చేరగానే ఇక ఆయనతో బంధం అన్నమాట, ఇక విడవదీయలేనటువంటి బంధం. ఇక ఆ ఆనందము నుంచి బయటకు రాలేరు యోగీశ్వరులు కూడా. రమించడం అంటారు దీన్ని. రమించడము అంటే ఏదో మనం అనుకుండేటువంటి లౌకికమైనటువంటి పదం కాదది. ఓం కృష్ణ, ఆ కృష్ణుడు లోపలికి వచ్చేశాడు హృదయంలోకి. హృదయస్థో జనార్దన, ఆ జనార్దనుడు కృష్ణ జనార్దన. రతిక జీవన రాధిక జీవన కృష్ణ జనార్దన. ఆ క్రీడిస్తున్నారు వాళ్ళు మనస్సులో. ఇక ఈ లోకంతో పనిలేదు. రాధిక జీవన కృష్ణ జనార్దన రాధే గోవింద రాధే గోపాల రాధే గోవింద రాధే గోపాల కృష్ణ జనార్దన రాధిక జీవన. ఇలా ఉండడమే రమించడం. దీని పేరే క్రీడ. మొత్తం ప్రకృతిని ధరించి దానిని ఆనందాన్ని ప్రసాదించడమే పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి క్రీడ. ఆ క్రీడలో తాను ప్రవేశించి ఆ క్రీడలో తాను ప్రవేశించి రమించడం వల్ల నిజమైనటువంటి ఆనందం కలిగి వాళ్ళు పరవశులైపోతారు. అందుకనే మీరాబాయ్, సక్కుబాయ్ వాళ్ళు చూడండి, వాళ్ళు పాడేటప్పుడు ఏం చేస్తారు అంటే అలా కళ్ళు మూసుకొని ఆనందిస్తూ ఉంటారు. వాళ్ళు అసలు ఈ ప్రపంచాన్ని చూడరు. జయ పాండురంగ ప్రభో విఠల జగదాధారా జయ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, విఠల జై విఠల పాండురంగ విఠల. అందుకని యోగీశ్వరులు వాళ్ళు బోధ ఏం చేస్తారు? యోగీశ్వరులు వచ్చి నాయనలారా రంగా రంగా రంగాయనండి, రంగా రంగా రంగాయనండి, అది ముక్తికి మార్గమండి రంగా. తెలుసుకోండి. ఐహిక సుఖము క్షణికము సుమ్మా, హరి సంకీర్తన సేయుమా. ఐహిక సుఖము క్షణికము సుమ్మా, హరి సంకీర్తన సేయుమా. ఇలా ఉండటమే రమించటం. అందుచేతనే రమణం మధురం, మహానుభావుడు యొక్క దివ్యమైనటువంటి ఆనందం. కృష్ణుడు రాముడు కూడా అంతే. రమయతే ఇతి రామః. రాముడు అని ఎందుకు పేరు పెట్టారు? రమయతే ఇతి రామః అంటే యోగీంద్రుల యొక్క హృదయాలలో ఆత్మా రాముడై రమిస్తూ ఉంటాడు అని అర్థం. యోగీశ్వరులు చూడండి, ఓం ఓం అలా ఆనందిస్తారు. ఈ ఆనందించేటువంటి స్వభావమే రమించుట. ఇదే రమణం అంటే అర్థం. వ్యుత్పత్తి కూడా అదే. ఏమిటి ఆ వ్యుత్పత్తి యొక్క దివ్యమైనటువంటి అర్థం అంటే రమయతే ఇతి రామః. రూప రేఖ లావణ్య సౌందర్యాదులన్నీ ప్రకృతిని ఆకర్షించి ఎవరి యొక్క భావాలకు తగినట్లుగా ప్రయాణం చేస్తున్నాయో, ప్రవర్తిస్తున్నాయో ఆ ఆనందాన్ని జీవులకు ఇస్తూ తానే నిజంగా ఆనందాన్ని పొందుతూ ఉంటాడాయన. ఆ ఆనంద స్వరూపమని మహానందాంగనాడింభకున్ అంటాడు పోతన. మహానంద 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 డింభకుడు అని ఒక అర్థం. మహానందాంగనాడింభకున్, ఆనందాన్ని ప్రసాదించేటువంటి బాలకృష్ణును నేను ధ్యానిస్తున్నాను. దేనికని ఇలా ధ్యానించాలి? అది ముఖ్యం మనం తెలుసుకోవాలి.
ఇందా నుంచి చెబుతున్నాం కదా, వాళ్ళు యోగీశ్వరులు ఆనందిస్తున్నారని. దేనికని అలా ఉండాలి మనం? దేనికని ఇలా ప్రవర్తించాలి మనం అందరం, జీవులందరూ? అంటే ఈ అనిత్యమైనటువంటి దేహం ఏదో ఒక రోజున రాలిపోతుంది కనుక, ఈ రాలిపోయేటువంటి జీవితం మోక్షం వైపు పయనించాలి కనుక, అందుకనే మోక్ష మార్గమే ప్రధానమైనటువంటిది అని భావించి ఆనందించాలి. అలాంటి మోక్షం మనకు కావాలి. అలాంటి మోక్షమును కలిగించేటువంటి జగద్గురు ఎవరు అంటే మహానుభావుడైనటువంటి కృష్ణ భగవానుడు. అట్టి దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి స్వామి యొక్క దివ్య లీలలు విని అందరూ తరించి సకల శుభములు పొందవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham Shri Bhagavatam.
Please subscribe to our YouTube channel.